నేను ఏదో లొల్లి క్రియేట్ చేసి నేనేదో అందరినీ మోసం చేసి వదిలేసినట్టు బిహేవ్ చేస్తున్నారు. విన్నానా లేదా నేను నీతో?
వస్తే సారీ చెప్పేది అయిపోయింది. వచ్చిన క్లారిటీ ఇచ్చారు, వాళ్ళకి కూడా తప్పలేదు అంటే నువ్వే ఒప్పుకున్నావు, వదిలే.
అప్పుడు నాకు ఎవడికే అవును ఒప్పుకున్నా కానీ ఇష్టం.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు వీడియో
నేను నాకు పిచ్చి వేసింది అనుకో, నేను ఇంకా గట్టిగా అరుస్తా నేను.
నాకు సర్నా పిచ్చి లేచిందో పిచ్చి లేచిందంటే తుక్కు తుక్కు కొడతా రోల మీద వాళ్ళు నచ్చి నేను ఒక మాట అంటే మాత్రం.
నేను చెప్ప అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోయి నీ వల్ల నా అనుకున్న వాళ్ళని వదిలేసి వచ్చి
అరే జరుగు, నీ అటువంటి వాళ్ళతో మాట్లాడాక టైం వేస్ట్ నాకు.
రమ్మంటేనే కదా పోయింది. వద్దు నువ్వు ఆడే ఉంది, మన రిలేషన్ మనదంటే హ్యాపీగా ఉండేదాన్ని కదా ఇప్పటికీ.
ఆడిందో తిరుగుతుండవు, వాడి ఇంటికి రాకుండా నువ్వు తమాషాలు తెంకుంటా. ఇప్పుడు వాడు నిన్ను లైట్ తీసుకుంటుండు, నేను ఏం చేయాలి సనా? ఇప్పుడు రోడ్ల మీద తమాషా చేస్తే రోడ్ చూసి వాడు ఏమనుకుంటాడు? ఇప్పుడు ఏడిస్తే బాధపడితే ఏం రాస్తానా? వాడు వచ్చి ఏం సనా దా నేను నీకోసం వచ్చినాను రాడాడు, ఆడు ముందే కోపిష్టి.
సో గాయస్, ఇంతకుముందే మీరు గలిపర్స్లో వీడియో చూసారు కదా. సో అసలు వీళ్ళు ఎందుకు వచ్చిర్రు, వీళ్ళు వచ్చి వీళ్ళే ఏదేదో మాట్లాడేసి నా మీద వాడి నన్ను నేను ఏదో లొల్లి క్రియేట్ చేసి నేనేదో అందరినీ మోసం చేసి వదిలేసినట్టు బిహేవ్ చేస్తున్నారు.
వస్తే వద్దే దాని మీద వీడియోలు కొట్టకే, కొట్టకు సనా, పిచ్చి తగ్గిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెడీ లేదే ఆగాక నేను నేను అస్సలు ఒప్పుకోను.
అప్పటికే అంత వల్గర్ చిల్లరగా చేస్తారు, అంత చిల్లర చిల్లర చేస్తున్నావు.
నేను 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 మంచిగా ఫ్రెష్ అయినా అక్క వాళ్ళ దగ్గర నుంచి నేను ఈరోజు వచ్చిన ఫ్రెష్ అయ్యి పండు దగ్గరకు పోయి సారీ చెప్దామని చెప్పినానా లేదా నేను నీతో?
వస్తే సారీ చెప్పేది అయిపోయింది. వచ్చిన క్లారిటీ ఇచ్చారు, వాళ్ళకి కూడా తప్పలేదు అంటే నువ్వే ఒప్పుకున్నావు, వదిలే.
అప్పుడు నాకు ఎవడికే అవును ఒప్పుకున్నా కానీ ఇష్టం.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు వీడియో పెట్టినావు?
వాడు వచ్చి నాతో ఎట్లా మాట్లాడతాడు? నేను మోసం చేసిన అది ఇదని మాట్లాడు. ఎవడు ఎవరికి మోసం చేసిండు? వాడి కోసం ఎంతమంది వదిలేసి వచ్చినా నీకు తెలియదా?
నువ్వు నీ చేతిరారు ఇది చేసుకుంటావు తెలుసా? ఇప్పుడు ఎంత నువ్వు వద్దు అనుకున్నప్పుడు వదిలిదంగాలి, వాదించాలంటే ఉన్నప్పుడే కూర్చొని మాట్లాడాలి.
లేదు నేను వాదిస్తా ఇప్పుడు కింద ఉన్నాడు అంట.
ఇప్పుడు పిచ్చి తగ్గిందా నీకు?
లేదు ఉంటే
అజిత్ గిజిత్ ఉన్నారు ఆయనతోటి, పరువు వాళ్ళ ముందు ఎందుకు తక్కువ అవుతాడు కదా సనా. చిన్న కెమెరా క్యా నీ గుద్దలు నమ్ముంటే కెమెరా లేనప్పుడు వందా మాట్లాడు, కెమెరా ఉన్నప్పుడు మొడ్డమే మాట్లాడద్దు.
తక్కువ అవుతాడంటే నేను తక్కువ అయితే కాదు అందరి ముందు.
చిల్లర చిల్లర చేస్తావు ఎందుకే? ఇప్పుడు మళ్ళీ వాడు చిల్లరదాన గిల్లరదాన అంటాడు, అప్పుడేమో ఏడ్చుకుంటూ వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుకుంటావు.
వస్తున్నా లేదా నువ్వు కిందికి?
నేను ఎందుకు రావాలి? వాడు ఇప్పుడు మా అక్క కూడా ఇట్లనే చేస్తుంది అనుకోడా?
నువ్వు వస్తావరా? వద్దు, నువ్వు వచ్చి చూడు అంతే.
నేనేం సరే నేనేం చేయాలి చెప్పు? నాకు రావాలని లేదు.
దాన్ని
ఎందుకు రా పిచ్చి? అరే అరే పోకండి రా, కెమెరా పెడితే ఆడ పరువు పోతుంది. ఇది దీన్ని పోకుండా ఆంది ఎక్కువ తీసినట్టు అవుతుంది తెలుసా? అంత చిల్లర దానిలా చేస్తుంది, అంత చిల్లర చిల్లర పనులు.
కార్ దిగుతావా?
దిగాను, ఏందో చెప్పు, నేను పోతున్నా, నాకు పని ఉంది.
అదే నీతో మాట్లాడాలన్నా దిగమని చెప్తున్నా నేను.
ఏందో చెప్పు, మాట్లాడు.
దిగు, కారు దిగు.
దిగాను నేను.
ఎందుకు దిగు చెప్పవా?
నా ఇష్టం అది, నీకేం అవసరము?
అవును, ఇంతకుముందు వచ్చి ఒర్లొర్లు పోయినావు కదా మా ఇంట్లో, బయట దిగి మాట్లాడి నీకు గుద్దల్లం లేదా?
నేను బయట నేను చిల్లర చేసుకోను అట్లా చెప్పు.
బా వీడు చిల్లర చేసుకోడంట, వీడు రోజు తిరుగుకుంటా. దిగు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దిగి మాట్లాడితే మర్యాదగా మాట్లాడతా, లేదంటే చాలా గలీజ్ చేస్తా రోడ్డు మీద.
తిరుక్కుంటాను రోడ్ల మీద, ఇట్లా ఇట్లా ఉండను. ఎందుకు చేస్తావు?
చేస్తా నేను. నువ్వు ఇంతకుముందు వచ్చి చేయలేవా?
ఎందుకు చేస్తావు? ఏం నీలాగా చిల్లర అనుకుంటున్నావా నేను?
నువ్వు చిల్లర విల్లర్ మర్యాదగా మాట్లాడు, చెంప వలగొడతా నీది, అర్థమవుతుందా?
మరి ఎందుకు చేస్తావు? చెయ్యకు, వెళ్ళిపో.
మంచిగా వచ్చి మాట్లాడితే మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
మీదికి వస్తే అదే నేను మీదికి కూడా మంచిగానే వచ్చిన.
నువ్వు ఎవరో కోసం వచ్చి నాతో మాట్లాడుతా అంటే నేను ఒప్పుకోను.
ఎవరో ఏ నీ యొక్క గుద్ద తెంగి
ఇవే మాటలు మంచిగా మాట్లాడు, నాకు కూడా వస్తే మాటలు మాట్లాడడానికి.
తిరిగినప్పుడు లేదా, సినిమాలకు పోయినప్పుడు లేదా ఆమెతోని?
ఏ నువ్వు ఫస్ట్ దిగి మా అరే నువ్వు దిగి దిగి మాట్లాడు, లేపుతా.
నువ్వు చేతులు లేపినావు అనుకో రోడ్ల మీద నాతో తమాషాలు దెంగకు.
అవునరా దిగి మాట్లాడరా, గుద్దలం లేదా దిగి మాట్లాడేంత?
ఏంది చెప్పు? అది మీ అయ్యది, మీ అయ్యవ్వ కొనియలే, ఓకేనా?
అలాంటి పైసలు మస్తు ఇచ్చినా లేదా నీకు?
నా నా ఇగో నాకు పైసల గురించి మాట్లాడినావు అనుకో, నేను మస్తు ఇచ్చిన.
దిగు. సరే దిగు.
చెప్పు, ఇంకా నీకు డబ్బులు ఇచ్చిన.
ఇచ్చినావు ఇచ్చినావు మస్తు ఇచ్చినావు. చెప్పు, ఇప్పుడు నేను నిన్ను మోసం చేసినా, నువ్వు నన్ను మోసం చేసినావా?
ఏంది చెప్పు? నువ్వు మోసం చేసి గట్టిగా అరిచి మాట్లాడకు రోడ్ల మీద నాకు సరేనా?
నేను ఏ మోసం చేసినా చెప్పు. నేను నాకు పిచ్చి వేసింది అనుకో, నేను ఇంకా గట్టిగా అరుస్తా నేను.
పిచ్చి లేచిందో పిచ్చి లేచిందో అంటే తుక్కు తుక్కు కొడతా రోడ్ల మీద. వాళ్ళు నచ్చి నన్ను ఒక మాట అంటే మాత్రం
నేను చెప్పు తీసుకొని కొడితే ఎట్లుంటా అందరి ముందు, అది కూడా చూపిస్తాను నేను నీకు.
చెప్పు తీసుకున్నా.
నా
నన్ను కొడితే నాకేం కాదు, అదే అమ్మాయి నేను కొడితే అబ్బో రే నేను చిల్లర ముందు కొడుకు నేను కొట్టేస్తా.
నువ్వు కొట్టలేవు కదా. ఏ నువ్వు చిల్లర ఒప్పుకున్నావా చాలు, కానీ కొట్టు కొట్టు, నువ్వు కొట్టు, నేను కొడతా, కొట్టురా.
ఇప్పుడే కొట్టేమన్నా కొట్టేస్తా నేను నేను కొట్టేస్తా, నాకు అవి ఏముండవు. నేను వద్దు, నాకు రోడ్ల మీద చిల్లర చేయకు నన్ను.
అదే నేను మాట్లాడుతున్నానా?
అలా చూసుకుంటా పోతురు. నీకు నీకు లేదు కావచ్చు వాల్యూ, నాకు ఉంది.
అబ్బో నీకు మస్తుందిలే వాల్యూ, నాకు తెలుసు నీ వాల్యూ గురించి. కానీ విను, నేను నేను ఎందుకు వదిలేసినా అది నీకు తెలుసు.
నాకు రోడ్ల మీద నన్ను ఎవరు పిలిచి నన్ను తిట్టడు.
నువ్వు ఇట్లా లోపల లెక్క తిరుగుకుంటా బాధ్యతలు లేకుండా తిరుగుతా చూడు, అందుకోసం నేను నిన్ను వదిలేసిన.
నేను లోఫర్ ఉన్నా, నాకు బాధ్యతలు లేవు. నీకు మస్తు బాధ్యతలు ఉన్నాయి, బాగుండవు.
ఈ మూడు సంవత్సరాల నుంచి నేను మస్తు పడ్డా, నీ మస్తు అయిపోయింది నీ కథలు అన్నీ చూసి చూసి అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోయి నీ వల్ల నా అనుకున్న నన్ను వదిలేసి వచ్చి
రే నీ అమ్మ నీ నా నీ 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 పో దెంగి.
ఏంటిది?
పో దెంగి.
అదేరా, అదే నేను చేసిన తప్పు. వాళ్ళ దగ్గర ఉన్నా అవును మరి అది కాబట్టి అదే అంటున్నా.
నాకు ప్రతి వీడియోలో నా అనుకున్నాను వదిలేసినా నాకు మొదట నీకు మొదట నీకు వదిలేసినావా? నేను వదిలేయమన్నా?
నువ్వే కదా రా అన్నావు, నువ్వు రమ్మంటేనే వచ్చినా నేను.
నేను నేను పోతా నా ఇష్టం ఉన్న కాడికి, నువ్వు రా. నీ రానని చెప్పాలా? రాను, నాకు వద్దు, నేను రాను, నేను రానని చెప్పాలా?
నీలా కాదు నేను వదిలేసి వెళ్ళిపోవడానికి ఒక్కొడిని.
నేను రాను, పో మరి.
ఇప్పుడు వాళ్ళ దగ్గరకు పోయినా నన్ను మంచిగా చూసుకుంటారు కానీ మొహం లేదు అడుకోవడానికి నాకు. నీ వల్ల, నీ వల్ల రా, నీ వల్ల.
నీ లేదు అది ఉంచుకో, నా వల్ల కాదు, నీకు పోవాలనుకుంటే పోతావు.
నువ్వు లేకపోతే చాలా మంచిగా ఉండదు.
నీ రే బాబు, రే రే నీకు ఒక నాకు నవ్వకు చెప్తున్నాను.
ఫస్ట్ చెప్పారు అందరు నాకు వద్దురా ఆడు వద్దు, ఆడు కరెక్ట్ కాదు అని చెప్పి.
రే నేను నేనే చెప్పినా నీకు కరెక్ట్ కాదని, నేనే చెప్పినా నీకు.
ఒరేయ్ నువ్వు మూసుకొని మాట్లాడు.
అరే జరుగు, నీ అటువంటి వాళ్ళతో మాట్లాడేంత టైం వేస్ట్ నాకు.
నా చే చేతు ఎయ్ ఎయ్ ఎయ్యి నువ్వు ఎయ్ ఎయ్యి అల్దెంగుతా చిల్లర పూకులు అస్సుల్లి నీది.
నేను వేస్తా, నేను నాకు అవేముండవు.
నువ్వు మాట్లాడుతుంటే పోతున్నావు చూడు. నీ దిగి దిగి పో ఇప్పుడు, పో పో. దిగుతున్నావు ఎందుకు?
ఏ వద్దుదా ఏ
పోరా పో, రాయించుకొని వేస్తా కార్లా.
అయ్యా చాలు.
పోరా పో పోరా.
అసలు ఎందుకే తమాషా చేసుకోవడం? వాడి కోపం వస్తే మళ్ళీ కొడతాడే.
కాదు వాడి కోసమే కదా అందరినీ వదిలేసి వచ్చింది. నేను రమ్మన్నా నిన్ను మాట్లాడుతున్నాను నాతోటి. చిల్లర పోకులా సుల్లి.
ఏ అరే నువ్వు స్పీడ్గా తీసి మళ్ళా మళ్ళా
ఏ దెంగేది వేసి దెంగుతా సుల్లిగా. చిల్లర పూకులా సుల్లి.
ఎందుకే తమాషా చేసుకోవడం తప్ప ఏం లేదు తెలుసు
నేను ఆడితో మాట్లాడితే వాడు నాకు రిటర్న్ మాట్లాడుతా, నీకు అర్థమవుతుందా? నేను నేను వెళ్ళిపోయింది ఎందుకే?
తెలుసు వాడి కోసం.
వాడు ఏమన్నాడు ఇప్పుడు జీవన? వాడు ఏమన్నాడు? నేను రమ్మన్నానా? రమ్మంటేనే కదా పోయింది. వద్దు నువ్వు ఆడే ఉంది, మన రిలేషన్ మనదంటే హ్యాపీగా ఉండేదాన్ని కదా ఇప్పటికీ.
ఇప్పుడు నువ్వు తప్పు కాదు వాని తప్పు చేసినా కూడా వాడేమనుకుంటాడు, నా మీద ఇష్టం లేదు లేదని నన్ను బ్లేమ్ చేస్తాడు.
ఏ బొన్నే
వాడికి ముందు అది కారు వాడిది కాదు, మీరిద్దరు కలిసి ఆ భువన్న కారు అది. ఆడేమనుకుంటాడు, నాకు మీరిద్దరు పెట్టుకొని నా కారు మీద పగలు దెంగుతారు అనుకుని ఆడు కూడా అడగగానే కారు ఇచ్చిండు వాడికి. వాడు ఆడిందో తిరుగుతుండో, వాడి ఇంటికి రాకుండా నువ్వు తమాషాలు తెంగుకుంటా. ఒక క్లారిటీ ఉండదు, ఒక విజన్ ఉండదు. ఆ పిల్లకి ఆ పిల్లకి యూఎస్ అమ్మాయికి ఫోన్ చేసి ఆ పిల్లకి అట్లా మాట్లాడిండు, ఆ క్లారిటీ వీడు.
నేను అది కూడా మాట్లాడదాం అనుకుంటే ఆడ ఏడ మాట్లాడిస్తున్నాడు నాతోటి.
సరే నెంబర్ తీసుకుని నువ్వనే ట్రై చేసినావు ఆ పిల్లతో మాట్లాడడానికి.
నెంబర్ ఏడిస్తారు పిచ్చా నీకేమన్నా? మీరు కూడా అట్లనే మాట్లాడతారు ఎరుపుకోలేక.
నెంబర్ తీసుకుని అవు ఇన్స్టా నాకు తెలిసి ఖచ్చితంగా ఉంటారే నీకు.
ఇన్స్టా లేదే ఆ పిల్లకి, నేను చెక్ చేసిన, నేను అంత పిచ్చి పుద్దాన్ని కాదే నేను.
మరి ఇప్పుడు వాడు నిన్ను లైట్ తీసుకుంటుండు, నేను ఏం చేయాలి Sana? ఇప్పుడు రోడ్ల మీద తమాషా చేస్తే రోడ్ చూసి వాడు ఏమనుకుంటాడు, వీళ్ళకి పని లేదు పాటలేదు, రోడ్లకి తమాషాలు దెంగుతుర్రు అది ఇది అని ఉంటుంది.
అర్థమవుతుందా నీకు? తెలుగు ఉండే మాట్లాడుతున్నావు నువ్వు వాడితో. వాళ్ళంటి వాడితో మాట్లాడడమే తప్పు. వాడిని సంజాయించి కూర్చోబెట్టి ఇట్లా కాదు ఇట్లా సరే ఏం చేద్దాం ఎట్లా చేద్దాం అని మాట్లాడితేనే వాడు సెట్ అవుతాడు. సీరియస్ అయ్యి లొల్లులు పెట్టుకుంటే వాడు సెట్ అయ్యే క్యారెక్టర్ కాదు. నీకు కావాలి అనుకుంటున్నావా? నీకు కావాలని ఉందని నాకు అర్థమైంది. మరి అప్పుడు కూర్చోబెట్టి మాట్లాడు, ఎట్లా చేద్దాం కావాలా చెప్పు మాట్లాడదాం.
అది మాట్లాడేంత టైం ఇవ్వలేదు.
ఇప్పుడు ఏడిస్తే బాధపడితే ఏం రాస్తానా? నువ్వు వచ్చినావు, నేను వద్దని చెప్పిన, ఆ బండ ఎత్తేస్తున్నావు, బండలు తీస్తున్నావు, మీరు మీరు పిచ్చి తగ్గింది అలా చేస్తావు. దా పోదాం, కోసేపు కూర్చుంటావా?
నేను వస్తా పో కొంచెం కూర్చో.
కోసేపు కూర్చుంటా అంటారా?
లేపు మరి, ఎట్ట కూర్చోని చూడాడా.
నడువే చరా,
మా లేయ్,
నాకు చిరాకు వస్తుంది, నాకేం అర్థమవుతలేదు అర్జెంటుగా.
నాకు నీకు అర్థం కాదు ఇప్పుడు, ఎందుకు అర్థమవుతుంది? అంతా చేతి తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టినావు, అన్న అప్పు చేసినాం. నేనే అంటే నా మీరు సక్కాలేరు, ఎవరు సక్కాలేరు, ఇంకేం మాట్లాడాలి ఎరిపుకులాగా? దా ఇంట్లోకి వెళ్ళి మాట్లాడు దా.
వాడు రాళ్ళే మళ్ళీ రా, వాడు దెంగో పోయినాడు రా,
రాడాడు నీ కోసం వచ్చి అమ్మో సన బయట కూర్చుంది నా కోసం త్యాగాలు చేస్తుంది అని రాడు.
వాడు రాళ్ళే దా లేయ్.
దగ్గర పెట్టు, మొహం దగ్గర పెట్టు, అప్పుడన్నా బుద్ధి వస్తుంది. కెమెరా పెట్టినావా? నీ ముందే పెట్టేస్తున్నా కెమెరా.
సరే దా లే.
వాడు వచ్చి ఏం సనదా నేను నీ కోసం వచ్చినా అని రాడాడు. ఆడు ముందే కోపిష్టి. అరే నీకు అర్థం కాదు, నీకు తెలివి లేదు, పువ్వు లవ్వు లవడా అని చెప్పి మొడ్డలో కలుపుకుంటారు లైఫ్ అంతా. దాసనా అందరు చూసుకుంటా పోతుర్రు. ఏమన్నా నార్మల్గా పిచ్చి దానిలాగా వచ్చి కూర్చున్నా కూడా పట్టించుకోపోతున్నారు. రెడీ అయ్యి పోనీ పెట్టుకొని మంచిగా డ్రెస్ వేసుకొని వచ్చి కూర్చుంటావు, చూసేటోడికి ఎక్కడ కనిపిస్తావు గలీజ్గా రోడ్ల మీద.
అసలు నాదేమన్నా తప్పు ఉందా చెప్పవా నువ్వు?
తప్పు సరే నీకు తప్పే లేదు, కానీ వాడు ఆ తప్పు చూపిస్తున్నాడు కదా. నీకు అర్థమవుతలేదు, నేనేం చేయాలి చెప్పు. వాడికి తెలివి లేదు, నీకు బుద్ధి లేదు, వాడికి సిగ్గు లేదు. పో మరి లొల్లి పోయి ఏడున్నాడు ఆడపోయి లొల్లి పెట్టుకో, అయిపోతుంది కదా.